శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వరదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, బాసర సరస్వతీదేవత తుయిద్దయ, గాయత్రి మాత తుయిద్దయ, తుల్జాపూర్ భవానీ తుయిద్దయ, జోగులాంబ మాత తుయిద్దయ. ఇప్పుడు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 12వ రాశి మీనరాశి వారి పేరు మీద 3 సార్లు గవ్వలేసి gavvala sastram చూద్దామండి. chintamani shastram వారి జీవిత విశేషం ఎలా ఉందో చూద్దామండి. మొదటిగా మీనరాశి వారి పేరు మీద 3 గవ్వలు పడ్డాయండి. మీనరాశికి అధిపతి గురుడు, 3 గవ్వలు పడ్డాయి. గురుడికి అధిపతి 3వ సంఖ్య కాబట్టి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరికి శుభయోగమే పడ్డది, కానీ చెడు యోగం అయితే పడలేదండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పెద్దలు సంపాదించిన ఆస్తి నుంచి అయినా కలిసి వస్తుంది, అత్తమాల ఆస్తి నుంచి అయినా కలిసి వస్తుంది, వారి స్వయం కృషితోనైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం ఉన్న పంచాంగ శాస్త్ర ప్రకారం గవ్వల శాస్త్రం అయితే శుభయోగం పడ్డదండి. కానీ మాత్రం వారు గురుస్థానంలో ఉన్నవారైతే మాత్రం తిరుగుండదండి. వారికి శిష్యులు అయినా తప్పుడు మార్గంలో పడతారేమో కానీ నేర్పించే గురువులు వీరు మాత్రం తప్పుడు మార్గాన్ని మాత్రం పోయే అవకాశం ఉండదు వీరికి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వారితో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ఇబ్బందులు ఉంటాయి. రేవతి నక్షత్రం వారికి తిరుగు ఉండదండి. వీరి జాతకానికి చెప్పాలంటే 12వ తేదీ, 3వ తేదీ, అలాగే 30 తేదీ చాలా వరకు అనుకూలం ఉంటుంది వీరి పేరు మీద. అన్ని దిక్కులు మంచిదే వీరికి. ముఖ్యంగా పడమర దిక్కు చాలా అదృష్టయోగం. వీరి జాతకంలో పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఆశ ఉండదు వీరి పేరు మీద. 10 మందికి పెట్టి తినే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మీనరాశి జాతకం చెప్పాలంటే ముఖ్యంగా మాత్రం లక్ష్మీకళ యోగం ఉన్నది, కానీ మాత్రం బరువు బాధ్యతలు చాలా ఉంటాయి వీరికి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. అంతగా అనుకూలం కాదండి రాహు గవ్వలు. కానీ వివాహ విషయంలో వివాహం కాని వారికి మాత్రం వివాహ విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరి జాతకంలో మాత్రం కొద్దిగా నాగదోషాలు ఉంటాయండి, కళత్ర దోషం అంటారండి, కాలసర్ప దోషం అంటారండి. 3-4 రకాలు ఉంటాయండి వీటిలో చెప్పడంలో భాషలో. కళాత్రయోగం అంటే స్త్రీ నుంచి దోషం, నాగదోషం అంటే వంశం నుంచి దోషం, కాలసర్ప దోషం అంటే మాత్రం అది పూర్వం నుంచి మొత్తం దోషం.
దీని మూలంగా ఏముంటుందంటే అండి, కళ్యాణం కాని వారికి కళ్యాణం కాకపోవటం, లేదా అయితే మాత్రం సంబంధాలు వచ్చి దూరం కావటం, లేదా మాత్రం వివాహమైన తర్వాత అభిప్రాయ భేదాలు వచ్చి దూరం కావటం, లేదా కళ్యాణం అయినా కూడా మాత్రం భార్య భర్తలతో ఒకరి మనుషులతో ఒకరు ఉండకపోవటం, దూరం ఉండటం, ఇటువంటి సంఘటనలు జరగటం జరుగుతూ ఉంటాయి. 10 సార్లు ప్రయత్నాలు చేస్తే తప్పకుండా అవుతుంది. మేము జ్యోతిష్యులం, జ్యోతిష్యం చెప్పంగానే కాదండి, మీ ప్రయత్నంలో గొప్పతనం ఉంటుంది, భగవంతుడి దయలో గొప్పతనం ఉంటుంది. కానీ భగవంతుడి దయ ఎప్పుడు ఉంటుంది? మంచివారి మీద ఉంటుంది, చెడువారి మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది. మేము జ్యోతిష్యం చెప్పేటోళ్ళం, చెప్పేది చెప్తూనే ఉంటాం. కానీ మీరు చేసే ప్రయత్నం చేసేటోళ్ళు బాధ మీది కాబట్టి మీరు ఖచ్చితంగా మాత్రం రాహుకేతుల పూజ చేపించి శ్రీకాళహస్తిలో పూజ చేపిస్తే చాలా వరకు శుభయోగం అవుతుందండి. ఇప్పటి వరకు అయితే 7 గవ్వలు పడ్డాయి మీ పేరు మీద. ముఖ్యంగా 3 1 4 7 గవ్వలు. సప్తపది అంటే ఇందులో విశేషం ఉన్నదండి. సప్తపది అంటే 7 అడుగులు వేయడానికి కరెక్ట్ 3 ముడులు పడితేనే 7 అడుగులు నడిచే యోగం ఉంటుంది. దాని గురించి కూడా లెక్క ఉంటుందండి. ఆ పని జరగాలంటే ఖచ్చితంగా ఆ స్వామి దర్శనం చేయాలండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఈ కాలంలో ఏం నడుస్తుందంటే బయటి దేశమేమో కానీ మన దేశం వరకు కూడా మాత్రం 100కి 50% 2 వివాహాలు, ఒక వివాహం, మూడో వివాహం ఇక్కడ దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే మాత్రం ఇలా వంశానుసారం దోషాలు నడుస్తున్నాయి కాబట్టి ప్రతి దానికి ఒక మార్గం ఉంటుందండి. శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. మీరు ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా ఫలితం ఉంటుందండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 7 గవ్వలు పడ్డాయి meena రాశి వారి పేరు మీద. మూడోసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శుక్రమహారదశ స్త్రీ సౌఖ్యం చాలా ఉంటుంది వీరి పేరు మీద. కళాకారులకు తిరుగు ఉండదు వీరి జాతకముల. కళాకారులకు, గాయకులకు, సంగీత కళాకారులకు, టెక్నీషియన్స్లకు, కెమెరామ్యాన్లకు చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. డైరెక్టర్లకు, కో డైరెక్టర్లకు, నిర్మాతలకు, ముఖ్యంగా చూడాలంటే మాత్రం మాటల రచయితలకు. మాట లేనిది ఏది నడవదండి. మనిషికి మాట మని కంటే మాట ముఖ్యం ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ మాత్రం ఒక మాట మంత్రం అని ఒక వాక్యంలో కూడా ఉన్నదండి. ఫ్యూచర్లో నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. పెద్దల లక్ష్మి ధరించే అవకాశం ఉంది. వీరు చేయాల్సింది ఏముందంటే ఖచ్చితంగా మాత్రం వీరు వీలైతే మాత్రం గురు రాఘవేంద్ర స్వామి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దర్శనం చేయాలండి. రెండవది ఇందాక చెప్పినట్టు సంతాన దోషం కానీ, సంసార దోషం కానీ, కళ్యాణ దోషం కానీ ఉంటే మాత్రం 1కి 4 సార్లు మాత్రం శ్రీకాళహస్తికి పోయి మాత్రం ముగ్గురు అయ్యగారులతో కానీ, 5గురు అయ్యగారులతో కానీ, 11 అయ్యగారులతో కానీ, లేదా మీ చేతనైతే ఒక అయ్యగారితో కానీ మీరు పూజలు చేయించుకోండి. చాలా వరకు మీకు దోషాలు తొలగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్, సర్వేజన సుఖినో భవంతు.